హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో మామిడి పళ్ళ సీజన్ ఆల్మోస్ట్ అయిపోతూ ఉంది కదండి. మళ్ళీ మామిడి పళ్ళు తినాలంటే సంవత్సరం రోజులు వెయిట్ చేయాలి. అందుకోసమని మామిడి పళ్ళతో మ్యాంగో జ్యూస్ ఎలా స్టోర్ చేసుకొని సంవత్సరం పాటు వాడుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఇక్కడ మా తోట నుంచి తెచ్చిన మామిడి పళ్ళు అండి ఇవి. వీటిని నీలం కాయలని అంటారు. వీటిని తీసుకొని మ్యాంగో జ్యూస్ ఎలా తయారు చేయాలో సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవడం కోసం ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ముందుగా ఈ కాయలను నీట్గా కడుక్కొని పైన ఉన్న పొట్టునంతా నీట్గా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇలా మిక్సీ జ్యూస్ జార్లోకి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా మామిడి పళ్ళ జ్యూస్తో పాటు మామిడి పళ్ళ పల్పును కూడా స్టోర్ చేసుకోవచ్చు. అది కూడా 2-3 మంత్స్ పాడవకుండా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. బయట కొనే మ్యాంగో జ్యూస్లలో ప్రిజర్వేటివ్స్ కలుపుతూ ఉంటారు కదా, అందుకోసమని ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంతో హెల్తీగా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తాగవచ్చు. ఇలా స్టోర్ చేసుకోవడం వలన మిగిలిన పళ్ళన్నింటినీ కూడా ఇలా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని జార్లోనికి వేసుకున్నాను. తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకునే మామిడికాయ ముక్కలన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఉత్త మామిడికాయ ముక్కలు వేసి గ్రైండ్ చేయడం వల్ల ఇవి మెత్తగా నలగవు కదా, అందుకోసమని కొద్దిగా వేడి నీళ్ళు, కాచి చల్లార్చిన నీళ్ళను వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలన్నీ బాగా మెత్తగా నలిగేలాగా చూసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయ్యేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మ్యాంగో జ్యూస్ను చూసారా, ఇలా బాగా చిక్కగా ఉంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక స్ట్రెయినర్ పెట్టుకొని అందులోకి మనం గ్రైండ్ చేసుకుని ఈ మ్యాంగో జ్యూస్ను వేసుకొని ఈ పల్పునంతా సపరేట్ చేసుకోవాలి. ఎక్కడైనా పలుకులు లాంటివి ఉంటే ఇలా స్ట్రెయినర్లో నిలిచిపోతాయి. మెత్తగా ఉన్న పల్పు బౌల్లోకి వచ్చేస్తుంది. తిరిగి దాన్ని గ్రైండ్ చేసుకొని పల్ప్లో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర ప్లేస్లో మనం కావాలనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక అర గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. చక్కెర ఎంత వేసుకోవాలనేది మనం తీసుకునే మామిడి పళ్ళ టేస్ట్ను బట్టి ఉంటుంది. స్వీట్నెస్ ఎక్కువగా ఉంటే చక్కెర తగ్గించుకోవచ్చు, స్వీట్ తక్కువగా ఉంటే కొద్దిగా చక్కెర వేసుకోవచ్చు. తర్వాత ఈ చక్కెరను బాగా కరిగించుకోవాలి. చక్కెర అంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి.
చక్కెర అంతా ఇలా బాగా కరిగిన తర్వాత లైట్గా తీగపాకం వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలా చక్కెర తీగపాకం వచ్చే వరకు ఉంచుకుంటేనే ఈ మ్యాంగో జ్యూస్ అనేది సంవత్సరం రోజుల పాటు పాడవకుండా ఉంటుంది. తర్వాత చక్కెర లేత తీగపాకం వచ్చిన తర్వాత మనం ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో పల్పునంతటిని ఇందులో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పల్పునంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ పాకంలోకి ఇదంతా బాగా కలిసిపోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత 10 టు 15 మినిట్స్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పల్పునంతా బాగా ఉడికించాలి. ఈ పల్ప్ అనేది ఇలా బాగా చిక్కగా ఉండాలి. ఇలా ఉంటేనే మనం స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఇలా చిక్కగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పల్పు బాగా చిక్కబడాలి. తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని అంతటిని చల్లారనివ్వాలి. చూసారా, ఇలా బాగా చల్లారిన తర్వాత మ్యాంగో పల్ప్ ఇలా ఉంటుంది. దీనిని ఇప్పుడు ఎలా జ్యూస్ తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా గ్లాస్ తీసుకొని అందులోనికి ఈ మ్యాంగో పల్పును వేసుకోవాలి. పల్పును ఐస్ క్యూబ్స్ లాగా కూడా చేసుకొని ఒక 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని వాటర్ వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా గ్లాస్లకి పల్పుని వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో కలుపుకోవాలి. చూసారుగా mango juice ఎలా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పల్పునంతా ఐస్ క్యూబ్స్ లాగా ట్రేలో పోసి పెట్టుకొని ఈ క్యూబ్స్ని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూసారుగా mango juice సంవత్సరం రోజుల పాటు ఎలా నిల్వ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thank you.